Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. భస్మ బుధవారము అంటే ఏమిటి? ఎవరు చేశారు? ఈ భస్మ బుధవారము అంటే ఏమిటి? అసలు ఎవరు చేశారు? అసలు ఏంటి భస్మం అంటే ఏంటిది అసలు అంటే బూడిద. భస్మం అంటే బూడిదే. ఈ బూడిద దేనికి గుర్తు అంటే అవమానానికి, కష్టానికి, దుఃఖానికి, పశ్చాత్తాపానికి భస్మం చల్లుకొని గోనె ధరించి ఏడుస్తారు ఈ యొక్క ఇజ్రాయేలీలు, యూదుల ప్రజలు. ప్రియా సహోదరి సహోదరుడా, భస్మం అంటే బూడిదే. ఈ యొక్క బూడిద దేనికి గుర్తు అంటే పశ్చాత్తాపానికి, అవమానానికి, దుఃఖానికి, కష్టానికి సాంకేతికమే ఈ భస్మం. కాబట్టి ఈ యొక్క ఇజ్రాయేలీల ప్రజలు ఏం చల్లుకొని, బూడిద చల్లుకొని గోనె ధరిస్తారు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా కానీ వీరు బూడిద చల్లుకొని గోనెను ధరించటమే వీరి యొక్క ప్రాముఖ్యత. అయితే ఇజ్రాయేలీల ప్రజలు 2 సమూయేలు 13 మనం 19 చూసినట్లయితే, తామారు తలపై దుమ్ము పోసుకొనెను, తాను తొడుగుకొనిన పొడుగు చేతుల నిలువుటంగిని చీలికలు పేలికలుగా చేసుకొనెను, చేతులతో తల బాదుకొనుచు పెద్ద పట్టున ఏడ్చుచు వెడలిపోయెను. నా అన్న అమ్నోను నన్ను చేర్చెను అని బూడిదపై కూర్చుండి బూడిద చల్లుకొని గోనె ధరించి ఏడుస్తుంది ఈ యొక్క తామారు. ఎందుకు ఏడుస్తుంది తామారు అంటే, తన సొంత అన్ననే తామారును పాడు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడు, అందుకనే ఆ యొక్క అవమానమును తట్టుకోలేక, ఆ యొక్క బాధను, కష్టమును, దుఃఖమును, పశ్చాత్తాపాన్ని తట్టుకోలేక ఆ యొక్క తామారు బూడిద చల్లుకొని గోనె ధరించి తల బాదుకొనుచు 40 రోజులు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించింది. ప్రియ సహోదరి సహోదరుడా, అదేవిధంగా మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథము 7వ అధ్యాయం 3వ వచనం, మోర్దెకై బట్టలు చించుకొని గోనె తాల్చి తలపై బూడిద చల్లుకొని పరితాపంతో పెద్ద పట్టున ఏడ్చాడు. ఎందుకంటే రాజు శాసనము చేశాడు, యూదులందరినీ చంపమని ఈ యొక్క రాజు శాసనం చేసినప్పుడు ఈ యొక్క రాజు శాసనంను చూసి మరి మోర్దెకై ఎస్తేరు కూడా ప్రార్థించారు, ఉపవాసం ఉన్నారు, గోనె తాల్చుకున్నారు. బూడిద చల్లుకొని గోనె తాల్చి ఆ యొక్క ఉడుపులన్నిటిని తీసివేసి ఎస్తేరు బూడిద చల్లుకొని గోనె ధరించి తల పాదుకొనుచు వాళ్ళు ఉపవాసంతో విలపించి దేవునికి మొరపెట్టారు. ప్రియా సహోదరి సహోదరుడా, అలా భస్మ విభూతి ద్వారా మనము ఉపవాసంతో 40 రోజులు మనం ప్రార్థించిన, 3 రోజులు, 40 రోజులు, ఎన్ని రోజులు నీ ఇష్టం ప్రార్థించిన ఉపవాసంతో అట్లా బూడిద చల్లుకొని పాతకాలంలో చల్లుకొని ప్రార్థించేవారు. ప్రియ సహోదరి సహోదరుడా, బూడిద మీద కూర్చొని ఆ బూడిద చల్లుకొని దుమ్ము ధూళి బూడిద మరి అవన్నీ చల్లుకొని దేవునికి మొరపెట్టేవారు, పెద్దగా ఏడ్చుచు మొరపెట్టేవారు. ఆ యొక్క ప్రార్థనకు దేవుడు ఆ రాజు శాసనాన్ని మార్చి యూదులందరినీ చంపకుండా రక్షించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే భస్మ బుధవారము ఆ యొక్క విభూది చల్లుకొని విభూది పెట్టుకొని ఈ క్రైస్తవులందరూ కూడా దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, ఇదిగో ఈ కీడు జరుగుతుంది, ఎవరికైనా ఇతరులకైనా నీకు నాకు అందరికీ ఏ కీడు జరుగుతుందో దేవుడు ఆ యొక్క కీడుని జరగకోకుండా మనకి మేలుగా చేస్తాడు ఆ యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకనే మోర్దెకై మరి అదేవిధంగా ఎస్తేరు కూడా యూదా జాతి నిర్మూలము ప్రకటించకనే యూదులందరూ కూడా ఏడ్చి వారు కూడా ఉపవాసం ఉండి పరితాపంతో శోకించి గోనె తాల్చి బూడిద మీద కూర్చుండి కసు అని కూర్చున్నారు. వీరందరూ కూడా బూడిద చల్లుకొని గోనె పట్టా ధరించి కూర్చున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, వారు చేసినటువంటి ఆ ప్రార్థనకి దేవుడు మనస్సు మార్చుకొని ఆ యొక్క యూదా జాతిని అంతటినీ చంపకుండా ఎస్తేరు ద్వారా రక్షించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ఉపవాస ప్రార్థన కూడా మన ఒక్కరికే కాదు, మన దేశాన్ని, దేశ ప్రజలను అందరినీ, పాపాత్ములను పుణ్యాత్ములను అందరినీ రక్షించాలి అని, జరిగే కీడులన్నీ తొలగించి మేలు చెయ్యమని మన భారతదేశానికి, దేశ ప్రజల కొరకు ప్రార్థించమని అర్థిస్తున్నాము. ఆమేన్.